Hi viewers, welcome to Mega nine T V. Sreeleela తొలి సినిమాతోనే అందరి దృష్టిని ఆకర్షించింది. అందం, అభినయం ఈ రెండు ఉండడంతో తారాజువలా దూసుకెళ్లింది. వరుసగా భారీ ఆఫర్స్ అందుకుంది. బడా స్టార్స్ తో భలే అవకాశాలు చేజిక్కించుకుందే అనుకున్నారు సినీ జనాలు. అయితే ఈ అమ్ముడుకి దిష్టి తగిలిందో ఏమో కానీ తను నటించిన సినిమాలు వరుసగా ఫ్లాప్ అయ్యాయి. ఇక బ్యూటీ పని అయిపోయింది అనుకుంటూ ఉంటే కిసిక్ అంటూ పుష్ప టూలో ఐటమ్ సాంగ్లో వావ్ అనిపించే డాన్స్ స్టెప్స్ చేసి బాలీవుడ్లో క్రేజ్ సొంతం చేసుకుంది. అయితే ఈ కిసిక్ బ్యూటీ raviteja అఖిల్ను టెన్షన్ పెడుతోందని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. అదేంటి, raviteja అఖిల్ను sreeleela టెన్షన్ పెట్టడం ఏంటి అనుకుంటున్నారా? అయితే వాచ్ this story. అంతా మన మంచికే అన్నట్టుగా అంతా తన సంచికే అనుకుంటుందట sreeleela. అదేంటి అంటారా? వచ్చిన ప్రతి ఆఫర్కు ఎస్ చెబుతోందట. దీంతో డేట్స్ అడ్జస్ట్ అవ్వక తను ఇబ్బందులు పడుతూ తనతో సినిమాలు చేసే వాళ్ళని ఇబ్బంది పెడుతోందట. ప్రస్తుతం sreeleela మాస్ మహారాజా రవితేజ్ మాస్ జాతర సినిమాలో నటిస్తోంది. ఈ మూవీ కోసం పన్నెండు రోజులు డేట్స్ ఇచ్చిందట. ఇంకా ఇరవై రోజులు డేట్స్ కావాలి. కానీ తను ఓ తమిళ సినిమాకి బల్క్ డేట్స్ ఇవ్వటం వలన raviteja మూవీకి ఏప్రిల్లో డేట్స్ ఇస్తానంటుందట. మేలో ఈ మూవీని రిలీజ్ చేయాలి అనుకుంటున్నారట. అందుచేత sreeleela ను తప్పించి మరో హీరోయిన్ ని తీసుకుందామా అని ఆలోచిస్తున్నారట మేకర్స్. అలా చేస్తే sreeleela తో తీసిన సీన్స్ మళ్ళీ తీయాలి. సో ఏం చేయాలో తేల్చుకోలేక raviteja అండ్ టీమ్ టెన్షన్ పడుతున్నారట. ఇక ఈ అమ్మడు అఖిల్ మూవీలో కూడా నటిస్తోంది. ఇటీవలే ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ చేశారు. వినరో భాగ్యము విష్ణు కథ సినిమా దర్శకుడు మురళీ కిషోర్ అబ్బూరు ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. అన్నపూర్ణ స్టూడియోస్, సితారా ఎంటర్టైన్మెంట్ సంస్థలు సంయుక్తంగా ఈ సినిమాను నిర్మిస్తున్నాయి. అయితే ఈ మూవీకి కూడా డేట్స్ ఇస్తానని ఒప్పుకుందట. కానీ ఇప్పుడు డేట్స్ ఇచ్చే పరిస్థితి లేదు. అందుకే అఖిల్ అండ్ టీమ్ కూడా వేరే ఆప్షన్ వెతుకుతున్నారట. ఇలా ఈ కిసిక్ బ్యూటీ raviteja అఖిల్ను టెన్షన్ పెడుతోందన్నది ఇండస్ట్రీ ఇన్సైడ్ టాక్. రెమ్యునరేషన్ కోసమని వచ్చిన ప్రతి ఆఫర్కు ఎస్ చెప్పి తర్వాత ఇబ్బంది పెడితే ఇక తర్వాత sreeleela అంటేనే నో చెప్పే అవకాశం ఉంది. మరి ఈ కిసిక్ బ్యూటీ ఎప్పుడు తెలుసుకుంటుందో?